హాయ్ అండి, అందరు బాగున్నారా? అయితే మొన్న ఒక దారుణమైన, నిన్నండి ఒక దారుణమైన విషయం అయితే చూసి నేను అసలు ఎంత బాధపడ్డానంటే చాలా చాలా బాధపడ్డానండి. హితిక్ష అనే పాప అండి, చిన్న పాప, ఎల్కేజీ చదువుతుందో లేకపోతే యూకేజీ చదువుతుందో కానీ చిన్న పాప అండి. ఆ పాపని వాళ్ళ పిన్ని ఎంత దారుణంగా చంపిందండి. అసలుకి అది తలుచుకుంటేనే, అది చూసిన దగ్గర నుంచి నాకైతే అసలు ఒక తల్లిగా నాకు ఎంత బాధేసిందంటే, మరి ఆ కన్న తల్లి ఎంత బాధపడుతుందో, ఎంత ఏడుస్తుందో అసలు ఊహించలేమండి నిజంగా. ఆమె మళ్ళా చంపి కూడా వచ్చి అసలు ఎంత యాక్టింగ్ చేస్తుంది, ఎట్లా ఏడుస్తుంది అసలు ఆమెను చూస్తే అమ్మో ఇట్లా కూడా ఉంటారా సమాజంలో, అసలు మనుషులేనా వీళ్ళు, ఇంత దారుణంగా చంపింది. ఏదన్నా ఒక చిన్న దెబ్బ కొడితేనే మళ్ళా దగ్గరకు తీసుకొని పిల్లల్ని ఓదారుస్తాం, కానీ అసలు ఎంత కసాయిగా కోసిందండి, కొడవలతోటి ఎట్లా కోసిందో, ఆ కట్టర్తోటి ఎట్లా ఆ పాపని ఎట్లా కట్ చేసిందో, ఆ పిల్ల ఎంత విలువెల్లాడిందో, ఆ చిన్న పాప అండి ఎంత విలువెల్లాడిందో, ఎంత ఏడ్చిందో, వద్దు పిన్నన్నదో లేకపోతే అరిసిందో, మరి ఏ విధంగా చంపిందో. అసలు చంపడం ఏందండి, నాకు అర్థం కాలేదు. పోనీ పెద్దోళ్ళన్నైతే గొడవలు పెట్టుకోనో కొట్టుకోనో ఏదో ఒకటి చేయించండి, చిన్న పాప ఏం చేసింది? ఎంత దారుణమైన పరిస్థితి అండి ఇది. ఆ అమ్మాయి అసలు నీకైతే నిజంగా నిద్ర పట్టలేదండి రాత్రి. నిన్న చూశానండి నేను, నిద్ర పట్టక నాకు అసలు ఒకటే బాధ, అన్నం కూడా తినబుద్ధి కాలేదు. ఇట్లా చంపుతారా పాపని, ఎట్లా చంపింది అసలు, ఆవిడ ఎలా చంపింది అని ఇదే ఆలోచన, ఇదే ఆలోచన నాకైతే మైండ్ అంతా అస్సలు పనిచేయలేదండి. నాకు బాగా అసలు దుఃఖం వచ్చేసింది. ఆ తల్లి ఎంత రోదిస్తుందో, ఎంత బాధపడుతుందో. షాపింగ్కి వెళ్ళేటప్పుడు ఉన్న బిడ్డ తిరిగి ఇంటికి వచ్చేటప్పటికి శవమై బాత్రూంలో ఉంటే ఏ కన్న తల్లి ఓర్చుకుంటుందండి, ఏ కన్న తల్లి సహించగలదు? నాకైతే చాలా ఏడుపు వచ్చేసిందండి. కానీ ఆమె ఏదో పగ తీర్చుకోవటానికైతే అట్లా చేసింది. కానీ తనకన్నా పిల్లలు ఆయమ్మ ఈయమ్మ అంటారు కదా, నీ తల్లి హత్య చేసి జైలుకి వెళ్ళిందే అని అంటారు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంది? లైఫ్ లాంగ్ వాళ్ళకి శిక్ష వేసి జైల్లో కూర్చుంది.
అసలు ఎవరన్నా క్షమిస్తారా అట్లాంటి? అసలు ఎంత యాక్టింగ్ చేస్తుందండి, ఎంత యాక్టింగ్ చేస్తుంది, ఎంత నమ్మిచ్చింది ఆ పాపను తీసుకొని వెళ్ళి బాత్రూంలోకి తీసుకెళ్ళి చంపడం ఏంటో, ఇంత ఘోరంగా ఉందండి. కానీ పైన దేవుడు అనేవాడు ఉన్నాడు కదా, అందరినీ చూస్తుంటాడు. ఎవరికి ఏ విధంగా ఆయన తీర్పు తీర్చాలో ఖచ్చితంగా తీరుస్తాడండి. ఇంత ఘోరంగా చేస్తారా అసలు? చాలా ఏడుపు వచ్చిందండి, చాలా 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 బాధపడ్డాను అసలు. నాకైతే నాకు నిజంగా ఆ పిల్ల నాతో అంటే నాకు కట్ బాగా ఆలోచించాను. ఆ పిల్ల నా కళ్ళ ముందు ఉన్నట్టుంది, ఆమె కట్ చేస్తున్నట్టు అదొక భయమేసిందండి నాకైతే. ఇంత ఘోరంగా చేస్తారా అనిపించింది. మనుషులే కదా, మానవత్వం ఉండాలి కదండి, ప్రేమించాలి కదా. ప్రేమ పోనీ ఏమన్నా పెట్టలేకపోయినా కానీ కోపంగా అయినా పక్కకి వెళ్ళిపోవచ్చు కదండి, ఒకరి మొక్కలు ఒకరు చూసుకోకుండా. ఇంత ఘోరంగా చంపితే ఎట్లా చెప్పు? మీరందరూ ఏమనుకుంటున్నారు ఫ్రెండ్స్, అది కరెక్టేనా చేసేది? మీరందరూ కామెంట్ చేయండి. నాకు చాలా బాధ అనిపిస్తుంది, చాలా చాలా మీతో షేర్ చేసుకోవాలనిపించి చిన్న వీడియో అయితే తీసానండి. ఈ చిన్న వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, బాయ్ అండి. బాధతోటే నేను ఈ వీడియో చేశానండి. నిజంగా చాలా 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 అంటే చాలా బాధపడుతున్నానండి నేనైతే. నాకు వర్క్ మీద కూడా కాన్సన్ట్రేషన్ అవ్వట్లేదండి నిజంగాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. అలాంటి దానికి ఏ విధంగా శిక్ష వేస్తే తగిన శిక్ష అవుతుందో కామెంట్ చేయండి. అలాంటి వాళ్ళు అసలు ఇంకా మళ్ళీ ఇంకొకసారి రాకూడదు. ఓకే, బాయ్ అండి.